ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకప్పుడు ఒక ఊరిలో మిఠాయి వ్యాపారి ఒకడు ఉండేవాడు. అతడు దయామయుడే కాక దైవభక్తి కలవాడు. ఆ ఊళ్ళో అతడిదే పెద్ద మిఠాయి దుకాణం. సాధువులు బైరాగులు ఎవరతడి కంటపడ్డా వారిని ఆహ్వానించి భోజనాలు పెట్టేవాడు. ఒక మధ్యాహ్నం వేళ ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు మండుటెండలో ఒక సన్యాసి కాలినడకన వస్తూ ఆ మిఠాయి దుకాణం ముందు కాసేపు సేద తీర్చుకోవడానికి నిలబడ్డాడు. దాహం వేస్తుండటం వల్ల కాసిని మంచినీళ్లు ఇమ్మని ఆ వ్యాపారిని అడిగాడు. వెంటనే వ్యాపారి కొన్ని మిఠాయిలను, చల్లని పానీయాన్ని ఆ సాధువుకిచ్చాడు. ఆ సాధువు తృప్తిగా ఆ మిఠాయిలను ఆరగించి పానీయాన్ని త్రాగాడు. ఆ తరువాత వ్యాపారి సాధువుతో, స్వామి, తమకేదైనా సహాయం అవసరమైతే నిస్సంకోచంగా అడగండి, నాకు చేతనైనంత సహాయం చేస్తాను అన్నాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఈ వస్త్రాన్ని చూడు, అనేక చోట్ల చిరిగి ఉండడంతో రాత్రులు దోమల బాధతో నిద్ర పట్టడం లేదయ్యా. నువ్వు ఈ వస్త్రాన్ని బాగు చేయించిస్తే నాకదే 10,000 అన్నాడు. మహద్భాగ్యం అంటూ ఆ వ్యాపారి ఆ వస్త్రాన్ని తీసుకుని దాన్ని బాగు చేయించి ఇచ్చేశాడు. సాధువు ఆనాటి రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాడు. మరునాడు సాధువు మిఠాయి వర్తకుడిని సమీపించి ఇలా అన్నాడు, నాయనా, నీ సహాయంతో దోమల బాధ తప్పి ప్రశాంతంగా నిద్రపోగలిగాను. అందుకు మారుగా నీకొక సహాయం చేయగలను. నీకు ధనధాన్యాలు ప్రసాదించే స్థితిలో నేను లేను. వాటిని ఎప్పుడో నేను త్యజించి వేయడమే అందుకు కారణం. కానీ నా తపోబలంతో నిన్ను వైకుంఠానికి పంపగలను. యోగులు, సిద్ధులు, జ్ఞానులు మొదలైన వారు అహోరాత్రులు కఠోర సాధనలు గావించి ఏ గమ్యాన్ని చేరతారో అలాంటి పరమగమ్యమైన వైకుంఠానికి నిన్ను నేను తీసుకుపోగలను. అక్కడికి కనుక వెళితే నువ్వు ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతావు, ముక్తుడు అవుతావు. ఈ మాటలను శ్రద్ధగా విని ఆ వ్యాపారి ఇలా అన్నాడు, స్వామి, తమరు నాపై చూపిస్తున్న ఈ ప్రేమకు సర్వదా కృతజ్ఞుణ్ణి. సుదీర్ఘకాలం కఠోర సాధనలు చేసి కూడా పొందడానికి కష్టమైనటువంటి వైకుంఠ ప్రాప్తినే నాకు కలిగిస్తానంటున్నారు. కానీ ఇలాంటి సదావకాశాన్ని వినియోగించుకోలేకపోతున్నాను. నా దురదృష్టాన్ని ఏమని నిందించగలను? నాకు ఇద్దరు కుమారులున్నారు. వయసులో ఇద్దరూ చిన్నవారే. వారి జీవితాలకు ఒక దారి చూపించవలసిన బాధ్యత నా మీద ఉన్నది కదా. అందుచేత అన్యదా భావించక మీరు 8 సంవత్సరాల తర్వాత వచ్చి నన్ను పిలిస్తే నేను తమతో వైకుంఠ యాత్రకు రావడానికి సిద్ధపడి ఉంటాను. ఇలాంటి మహద్భాగ్యాన్ని ప్రసాదించిన తమకు ఎలా ధన్యవాదాలు చెప్పుకోవాలో అర్థం కావడం లేదు అన్నాడు. తదనంతరం ఆ సాధువు సెలవు పుచ్చుకుని తన దారిని వెళ్ళిపోయాడు. కాలచక్రంలో 8 ఏళ్లు గిర్రును తిరిగిపోయాయి. వ్యాపారి సూచించిన 8 ఏళ్లు పూర్తి కావచ్చింది. ఆ సమయంలో మన సాధువు మళ్లీ వ్యాపారి వద్దకు వచ్చి, నాయనా, నువ్వు కోరిన 8 ఏళ్ల గడువు నిన్నటితో తీరిపోయింది. నాతో ఇప్పుడు వైకుంఠానికి బయలుదేరు అన్నాడు. అందుకు వ్యాపారి తటపటాయిస్తూ ఇలా అన్నాడు, స్వామి, నా పట్ల తమకెంత దయ, మిమ్మల్ని ఎలా అభినందించాలో తోచడం లేదు. కానీ నేను తమకు వాగ్దానం చేసిన మేరకు ప్రస్తుతం మీతో రాలేకపోతున్నాను. నా కుమారులిద్దరూ దురదృష్టవశాత్తు చెడు మార్గాలలో పడి త్రాగుబోతులుగాను జూదరులుగాను అయిపోయారు. కనుక నాకు వారి ఆస్తిపాస్తులను బాగోగులను చూడవలసిన అగత్యం ఏర్పడింది. మరోలా అనుకోక తమరు మరో 8 సంవత్సరాల తర్వాత వచ్చారంటే తమతో నేను బయలుదేరడానికి తయారుగా ఉంటాను అన్నాడు. సాధువుకు వ్యాపారి పట్ల సానుభూతి కలిగింది. ఈ వ్యాపారి స్వతహాగా మంచివాడే కానీ భగవంతుడి పాదారవిందాలపై భక్తిని పెంచుకోవడానికి బదులు పుత్రప్రేమలో చిక్కుకుని ఇన్ని బాధలకు గురి అవుతున్నాడు. ఇలాంటి వాణ్ణి బంధవిముక్తుణ్ణి చేయడం ఎలా అనే ఆలోచనలో పడిపోయాడు. తరువాత వ్యాపారితో, నాయనా, నువ్వు చెప్పినట్లే మరో 8 ఏళ్ల అనంతరం తిరిగి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. సన్యాసి తను చేసిన వాగ్దానం మేరకు మళ్లీ 8 ఏళ్ల పిమ్మట వ్యాపారిని కలుసుకోవడానికి వచ్చాడు. కానీ సన్యాసికి అప్పుడు గతంలో తాను చేసిన మిఠాయి దుకాణము వ్యాపారి ఇల్లు కనపడలేదు. అతడి ఇల్లు ఉండిన చోట ఒక పాడుబడ్డ ఇల్లు మాత్రం కనిపించింది. దానిలో ఆ వ్యాపారి కొడుకు నామమాత్రంగా ఒక దుకాణాన్ని నడుపుతున్నాడు. అక్కడ దారిద్ర్యం తాండవించడం సాధువుకి కనిపించింది. సాధువు దుకాణంలో ఉంటున్న పెద్ద కుమారుడి వద్దకెళ్లి వ్యాపారిని గురించి వాకబు చేస్తూ తను అతడు చేసుకున్న ఒప్పందం గురించి చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారి పెద్ద కుమారుడు సాధువుతో ఇలా అన్నాడు, స్వామీజీ, మా తండ్రి మమ్మల్ని నానా కష్టాల పాలు చేసి వెళ్ళిపోయాడు. ఏదో విధంగా నేను ఈ చిన్న దుకాణాన్ని నడుపుకుంటూ చాలీ చాలని సంపాదనతో పొట్టపోసుకుంటున్నాను. నా తమ్ముడు అదిగో కనిపిస్తున్నదే ఆ జానెడు పొలాన్ని సాగు చేసుకుంటూ కాలం వెళ్లదీస్తున్నాడు. అంతా ప్రశాంతంగా వింటూ ఉన్న ఈ సాధువు తన తపోబలం చేత జరిగిపోయిన విషయాలన్నింటినీ తెలుసుకోగలిగాడు. మరణించిన ఆ వ్యాపారి తన పుత్రుల మీద మమకారం వ్యామోహంతో పొలాన్ని దున్నే ఎద్దుగా జన్మించి ఉన్నాడని సాధువు దివ్య దృష్టితో గ్రహించి రెండవ కుమారుడి పొలం సాగు చేస్తున్న ఎద్దు ఆ వ్యాపారి అని ఎరిగి దాని వద్దకు వెళ్ళాడు. రెండో కుమారుడు మధ్యాహ్న భోజనానికై వెళ్ళినప్పుడు సాధువు ఆ ఎద్దును సమీపించి తన కమండలంలోని పవిత్ర జలాన్ని దాని మీద జల్లాడు. ఆయన తపోమహిమతో ఆ ఎద్దుకు పూర్వజన్మ స్మృతి వచ్చింది. అప్పుడు ఆ సాధువు వ్యాపారి అయిన ఎద్దుతో, నాయనా, గతంలో నీకు వాగ్దానం చేసినట్లు నిన్ను వైకుంఠానికి తీసుకుపోవడానికి వచ్చాను. నిన్నటితో నువ్వు పెట్టిన 8 ఏళ్ల గడువు తీరిపోయింది. నువ్విప్పుడు నాతో రావడానికి సిద్ధమే కదా అని అడిగాడు. పూర్వజన్మ స్మృతి రాగానే ఆ వ్యాపారి దుఃఖిస్తూ ఇలా అన్నాడు, స్వామి, నేను కోరినట్లే 8 ఏళ్ల తర్వాత మీరు రావడం సంతోషమే. కానీ వెన్నంటే వస్తున్న నా దురదృష్టాన్ని ఏమని చెప్పను? నా కుమారుల దీనస్థితిని మీరే చూస్తున్నారు కదా. ఈ స్థితి ఇలాగే కొనసాగితే 2 ఏళ్లలోపే వీళ్ళు ఆకలి బాధతో అలమటించి చావాల్సిందే. కనుక నా పట్ల దయ ఉంచి కొన్ని సంవత్సరాల పిదప వచ్చి నాకు ముక్తిని ప్రసాదించండి అన్నాడు. ఇలా ఆ ఎద్దు మాటలు విన్న ఆ సాధువుకు దానిపై జాలి వేసింది. స్వయం కల్పిత ఈ బంధాలను ఛేదించుకుని బయటపడలేక మోహాంధకారంలో బంధింపబడ్డ ఈ జీవుడికి ఎలాగైనా ముక్తి కలిగించాలన్న పట్టుదలతో ఆ సాధువు కొన్ని సంవత్సరాల తరువాత తిరిగి తప్పక వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కాలగమనంలో మరికొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. సాధువుకు వృద్ధాప్యం వచ్చింది. కానీ తన వాగ్దానం ఎలాగైనా చెల్లించుకోవాలన్న దృఢ నిశ్చయంతో యథాప్రకారం ఆయన మళ్లీ ఆ వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి ముందు ఆకలితో అలమటించిపోతున్న ఒక కుక్కను సాధువు చూశాడు. ఆ సాధువును చూడగానే ఆ కుక్క మొరగడం ప్రారంభించింది. అది విన్న వ్యాపారి పెద్ద కుమారుడు బయటకు వచ్చి సాధువును చూశాడు. సాధువు అతడితో పొలం దున్నుతుండే ఎద్దును గురించి అడిగాడు. అందుకు వ్యాపారి పెద్ద కుమారుడు ఇలా అన్నాడు, స్వామీజీ, ఆ ఎద్దు ఒక ఏడాది క్రితమే చనిపోయింది. ఆ ఎద్దు మాకెంత సహాయకారిగా ఉండేదో చెప్పలేను.
ఎంతో తక్కువ ఆహారం తిని నిర్విరామంగా పనిచేస్తుండేది. అలాంటి ఎద్దు ఇక మీదట మాకు దొరకదు. తనను చూడగానే మొరగసాగిన ఆ శునకమే మరణించిన వ్యాపారి అని ఎద్దుగా జన్మించాక తిరిగి పుత్రుల మీద తాను కల్పించుకున్న బంధపాసాల పర్యవసానంగా ప్రస్తుతం శునకంగా జన్మించి తన కుమారులకు అండగా ఉంటూ వారి ఆస్తిని ఎవరూ తస్కరించకుండా కాపలాగా ఉంటుందని సాధువు తపశ్శక్తితో తెలుసుకున్నాడు. తన తపశ్శక్తితో ఆ శునకానికి పూర్వజన్మ స్మృతి కలిగించగా ఆ శునకం సంజాయిషీపూర్వకంగా, స్వామి, నా కొడుకుల దయనీయ స్థితిని చూస్తూనే ఉన్నారు కదా, ఇంతటి కష్టంలో ఉండేవారిని వదిలివేసి తమతో నేను ఎలా రాగలను? కాబట్టి అన్యదా భావించక మరో కొంతకాలం గడిచాక తమరు వచ్చారంటే నేను తమతో వచ్చేస్తాను అన్నది. ఆహా, ఏం విచిత్రం! మహామాయ కమ్మి సచ్చిదానంద స్వరూపుడైన జీవుడు సంసార బంధాలలో చిక్కి శల్యమై ఎనలేని బాధలకు గురవుతున్నాడు. ఇంతకాలం గడిచాక కూడా ఇతడు భార్యాపుత్రుల బంధాలను తెంచుకోలేకపోతున్నాడే, ముక్తిని గురించి చింతించలేకపోతున్నాడే. అలా అనుకున్న ఆ సాధువు హృదయం కరుణతో ద్రవించిపోయింది. మళ్లీ కొంతకాలం గడిచిపోయాక ఆ సాధువు వ్యాపారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన్ను చూడగానే ఆ వ్యాపారి కొడుకులిద్దరికీ చాలా కోపం వచ్చింది. ఈ సాధువు మనల్ని చూసి వెళుతున్న ప్రతిసారీ మనం మరింత దరిద్రులుగా మారిపోతున్నాం. బహుశా ఇతడు దురదృష్టాన్ని వెంటబెట్టుకుని వస్తున్నాడేమో అనుకుని ఆ సాధువును దుర్భాషలాడసాగారు. శాంతంగా వారి దుర్భాషలన్నీ విని ఆ సాధువు ఇలా అన్నాడు, నాయనలారా, మీకు కావలసింది ధనమే కదా. మీ తండ్రి రోజూ నిద్రించే చోట త్రవ్వి చూడండి, ఒక జాడీ నిండుగా బంగారు నాణాలు మీకు లభిస్తాయి అన్నాడు. వెంటనే వ్యాపారి కొడుకులిద్దరూ గుణపాలు పుచ్చుకుని సాధువు సూచించిన చోట త్రవ్వసాగారు. కొంతసేపు త్రవ్వగానే ఆ గోతిలో నుంచి ఒక పాము బుసలు కొడుతూ బయటకు వచ్చింది. త్రవ్వడం ఆపి కాస్త వెనక్కి తగ్గి ఆ ఇద్దరూ సాధువు వద్దకు కోపంగా వెళ్లారు. అసలు సంగతి గ్రహించిన సాధువు, నేను అసత్యం పలుకుతున్నాననుకోకండి, అదిగో ఆ జాడీ పైభాగం కొంచెంగా కనిపిస్తోంది. ఆ పామును తక్షణమే చంపి జాడీని బయటకు తీయండి అన్నాడు. వ్యాపారి కొడుకులిద్దరూ నిశితంగా పరిశీలించి చూస్తే జాడీ మూతలాంటిది సర్పం కింద కనిపించింది. వెంటనే వాళ్ళు గుణపాలతో ఆ పామును చంపి జాడీని బయటకు తీశారు. సాధువు చెప్పినట్టు బంగారు నాణాలు దాని నిండా ఉన్నాయి. ఆ ఇద్దరికీ పట్టరాని ఆనందం కలిగింది. కానీ సాధువు మాత్రం వెంటనే చనిపోయిన ఆ సర్పం వద్దకెళ్ళి దాని మీద మంత్రజలం ప్రోక్షించాడు. ఎద్దుగాను పిదప శునకంగాను పుత్రుల పట్ల తీరని వ్యామోహంతో పునర్జన్మలు ఎత్తి వారి ఇంట్లోనే జన్మించిన ఆ మిఠాయి వ్యాపారే ఇప్పుడు సర్పజన్మనెత్తాడు. ఏ పుత్రులకై మమకారం పెంచుకుని ఇన్ని జన్మలెత్తాడో అలాంటి పుత్రులే ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ఆ పామును కొట్టి చంపడం చేత ఆ సాధువు అనుగ్రహ మహిమ వల్ల కాస్త కాస్తగా అతడికి మాయామోహ బంధపాసాలు సడలిపోయాయి. చివరికి ఆ సాధువుతో వైకుంఠానికి వెళ్ళడానికి పరమ సంతోషంగా వ్యాపారి అంగీకరించాడు. ఈ కథలోని మిఠాయి వర్తకుడు అవివేకంతో స్వయంగా కల్పించుకున్న సంసార బంధాల వల్ల మానవ జీవిత పరమావధి అయిన మోక్షాన్ని పొందలేక జనన మరణ చక్రంలో పడి అపరిమిత దుఃఖాలను అనుభవించాడు. కాబట్టి మనం మన నిర్దిష్ట కర్మలను నిర్లిప్తతతో కర్మయోగంగా ఆచరిస్తూ తామరాకు మీద నీటి బిందువులా సంసారంలో చిక్కుకోకుండా జాగ్రత్తగా మసులుకోవాలి. అలాంటి మనోభావాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థించాలి. శ్రీమాత్రే నమః.